Our hearts beat to the city street.
Hi అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు నేనైతే మంగళగిరిలో ఉన్న వాసు హ్యాండ్లూమ్స్ అయితే వచ్చేసానండి. ఇక్కడైతే కలెక్షన్ చాలా బాగుంది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉన్నాయన్నమాట. ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది మనకి ఈ అమ్మాయి చూపించేస్తుంది. అన్ని ఉన్నవన్నీ చూపిస్తాము. మీ పేరు?
నందిని.
నందిని. సో ఇక్కడ ఉన్న కలెక్షన్ ఏమేమి ఉన్నాయో మా సబ్స్క్రైబర్లు అందరికీ కూడా చూపించండి.
సరే, ఇప్పుడు ఆ మంగళగిరి పట్టు అంటే ఇది చెక్ వస్తుంది, చిన్న బార్డర్ వచ్చి మధ్యలో చెక్ వస్తుందండి శారీ మొత్తం. ఇదేమో పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఏమో లైన్స్ లా వస్తుందండి. ఇది బ్లౌజ్ జెరీ లైన్ లా వస్తుంది. శారీ మొత్తం ఇలా గడొస్తుందండి. దీని కాస్ట్ ఏమో 25 పడుతుంది. ఇవన్నీ కలర్స్ అండి, చాలా బాగుంటాయి.
సో ఇవన్నీ కలర్స్ వాటిల్లో? ఓకే.
ఇది నెక్స్ట్ మోడల్ అండి, డిజిటల్ పట్టు వస్తుంది. ఇప్పుడు ఇది ఫేమస్ అండి. శారీ మొత్తం డిజైన్ వస్తుంది. ఇదేమో పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుందండి, ఇలా ఫ్లవర్స్ లాగా. శారీ మొత్తం ఇలా వస్తుంది. దీని కాస్ట్ ఏమో 36 పడుతుందండి డిజిటల్ పట్టు. వాటిల్లో ఇవన్నీ కలర్స్ అండి.
ఓకే.
అన్ని డిజైన్స్ బాగుంటాయండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇది నెక్స్ట్ మోడల్ అండి, మంగళగిరి పట్టు బాందిని వస్తుంది. షిబోరి బాందిని పెద్ద వస్తుందండి. ఇదంతా శారీ డిజైన్ వస్తుంది. ఇదేమో పళ్ళు, ఇదేమో బ్లౌజ్ అండి. బ్లౌజ్ ప్లేన్ వస్తుంది. శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుందండి బాతిక్ లాగా. దీని కాస్ట్ ఏమో 28 పడుతుందండి. వాటిల్లో ఇవన్నీ కలర్స్ అండి, చాలా బాగుంటాయి. ఇదేమో బ్లూ వస్తుంది, ఇదేమో ఆరెంజ్ కలర్ వస్తుందండి, ఇదేమో లైట్ పింక్, ఇదేమో హాఫ్ అండ్ హాఫ్ లా వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇదేమో మెరూన్ అండ్ ఎల్లో, ఇదేమో బ్లూ వస్తుందండి. ఇప్పుడు బాతిక్ చూపించాం కదండి పెద్ద అంచు, అందులోనే షిబోరి, ఇది చిన్న అంచు వస్తుందండి. శారీ మొత్తం డిజైన్ వస్తుంది. ఇలా పళ్ళు కూడా డిజైన్ వస్తుందండి. బ్లౌజ్ ఏమో ఇలా ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. దీని కాస్ట్ ఏమో 25 పడుతుందండి. వాటిల్లో ఇవన్నీ కలర్స్. ఇదేమో బ్లూ వస్తుంది, ఇదేమో గోల్డ్ కలర్ వస్తుందండి, ఇదేమో బ్లూ, ఇదేమో గ్రీన్ వస్తుందండి, ఇదేమో మెరూన్, ఇది బ్లూ వస్తుందండి.
వీటిలో ఎన్ని కలర్స్. ఇది బాటిక్ ప్లేన్ వస్తుందండి. ఇప్పుడు అంచు చూపించాం కదా, అందులోనే ప్లేన్ వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుందండి. పళ్ళులో కూడా డిజైన్ వస్తుంది. ఇదేమో బ్లౌజ్ ప్లేన్ వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుందండి. దీని కాస్ట్ 1800 పడుతుంది. వాటిల్లో ఇవన్నీ కలర్స్ అండి, చాలా బాగుంటాయి ఇవన్నీ.
అన్ని డార్క్ కలర్స్ వస్తాయి దీంట్లో?
లైట్ కూడా వస్తుందండి.
లైట్ కూడా వస్తాయి. ఓకే.
శారీకి ఒక్కొక్క కలర్ వస్తుందండి, చాలా బాగుంటాయి.
ఓకే.
ఏమో గ్రీన్.
బాగుంది డిజైన్ వచ్చేస్తాయి. ఓకే.
ఇది మంగళగిరి పట్టు వస్తుందండి, చెక్ మోడల్. శారీ మొత్తం చెక్ వస్తుంది. పళ్ళు కూడా చెక్కే వస్తుందండి. ఇదేమో బ్లౌజ్ లైన్ లాగా వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుందండి చెక్. ఇదేమో 3000 పడుతుంది. వాటిల్లో ఇవన్నీ కలర్స్ అండి.
ఓకే.
కలర్స్ కూడా చాలా బాగుంటాయి ఇవి కూడా. ఇదేమో మెరూన్ వస్తుంది, ఇంగ్లీష్ కలర్ అండి ఇది. ఇదేమో గ్రీన్, ఇదేమో బ్లూ వస్తుందండి.
ఓకే.
ఇదేమో డార్క్ బ్లూ, ఇదేమో లైట్ ఆరెంజ్, ఇదేమో గ్రే కలర్ అండి.
ఓకే.
వాటిల్లో ఇవన్నీ కలర్స్ అండి.
ఓకే.
ఇది నెక్స్ట్ మోడల్ అండి. ఇది ఇక్కత్ వస్తుంది, అంచొచ్చి పైన ఇక్కత్ లాగా వస్తుందండి. ఇదేమో పళ్ళు కాంట్రాస్ట్ వస్తుందండి, పళ్ళు బ్లౌజ్. ఇదేమో బ్లౌజ్. శారీ మొత్తం ఇలా వస్తుందండి.
ఓకే.
కాస్ట్ 26 పడుతుందండి. వాటిల్లో ఇవన్నీ కలర్స్ అన్ని చాలా బాగుంది. ఇది డార్క్ పింక్, ఇదేమో చాలా ఇంగ్లీష్ కలర్ అండి ఇవన్నీ. ఇది లైట్ పింక్ వస్తుంది. ఇదేమో ఎల్లో. వీటిల్లో ఇవన్నీ కలర్స్. ఇప్పుడు ప్లేన్ చూసాం కదండి ఇక్కత్తు, అందులోనే ఇది చిక్స్ వస్తుందండి. ఇది కూడా పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. ఇదేమో పళ్ళు, ఇదేమో బ్లౌజ్. శారీ ఇలా చెక్ వస్తుందండి. దీని కాస్ట్ ఏమో 28 పడుతుందండి. వాటిల్లో ఇవన్నీ కలర్స్. ఇదేమో మెజెంటా కలర్, ఇదేమో బ్లూ,
ఓకే. అన్ని చెక్స్. ఇందాక ప్లెయిన్ చూసాం కదా, ఇప్పుడు చెక్స్ లో చూస్తున్నాము.
ఇదేమో డార్క్, ఇవన్నీ కలర్స్.
ఇవన్నీ కలర్స్.
నెక్స్ట్ ఇది పట్టు బై పట్టు వస్తుందండి. శారీ మొత్తం ఇక్కత్తు లాగా వస్తుంది. ఇదేమో పళ్ళు, శారీ మొత్తం ఇలా వస్తుందండి. బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుంది. దీని కాస్ట్ ఏమో 5,500 పడుతుందండి. శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. వీటిల్లో కలర్స్ అన్ని ఇవన్నీ చాలా బాగుంటాయి, ఇంగ్లీష్ కలర్ లాగా. ఇదేమో గ్రే వస్తుందండి. ఇదేమో ఇంగ్లీష్ కలర్, చాలా బాగుంటాయి.
ఇదేమో లైట్ బ్లూ, ఇదేమో వైలెట్ కలర్ వస్తుంది. ఇదేమో పింక్. వాటిలో ఇవన్నీ కలర్స్ కాటన్ వస్తాయండి. ఇదేమో ఇలా వస్తుందండి శారీ మొత్తం. ఇదేమో పెద్ద అంచులాగా వస్తుంది కొంచెం. ఇదేమో గడ వస్తుంది. ఇదేమో డోరియా లాగా వస్తుంది కొంచెం. ఇదేమో ప్లేన్ వస్తుందండి. ఇదైతే కాస్ట్ 1600 పడుతుందండి. ఇందులో కలర్స్ ఉంటాయి. ఏమైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మెటీరియల్ అండి, మంగళగిరి పట్టు వస్తుంది. ఇదేమో టాపు, చున్నీ ఏమో ఇలా వస్తుందండి షిబోరి. దీని కాస్ట్ ఏమో 2000 పడుతుందండి. చున్నీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది షిబోరి, చాలా బాగుండిద్దండి. ఇప్పుడు ట్రెండింగ్ గా ఉంది. వీటిల్లో కలర్స్ ఉంటాయండి ఇవన్నీ. వీటిల్లో కలర్స్. ఇది నెక్స్ట్ డిజిటల్ వస్తుందండి. ఇదేమో టాప్, ఇదేమో చున్నీ అండి. మొత్తం ప్రింట్ వస్తుందండి. చాలా బాగుంది డిజిటల్. దీని కాస్ట్ ఏమో 2250 పడుతుందండి. చున్నీ మొత్తం ఇలా వస్తుందండి డిజిటల్. వీటిలో ఇవన్నీ కలర్స్.
ఓకే.
ఇది నెక్స్ట్ అండి డ్రెస్ మెటీరియల్. ఇదేమో చిన్న అంచు వస్తుందండి, మొత్తం ప్లేన్ వస్తుంది. ఇదేమో ప్యాంటు, చున్నీ ఏమో ఇలా వస్తుందండి లైన్ లాగా. చున్నీ ఇలా వస్తుందండి. మొత్తం సెట్ వైజ్ వస్తుంది. దీని కాస్ట్ ఏమో 1600 పడుతుంది. వాటిల్లో ఇవన్నీ కలర్స్ అండి. చాలా బాగుంది. మొత్తం సెట్ వైజ్ వస్తుందండి.
చూసారు కదండి, వాసు హ్యాండ్లూమ్స్ లో అయితే మనకి పట్టు కానీ కాటన్ కానీ అండ్ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఎక్కువ నేనైతే వీడియో తీయలేదు, లెంత్ చాలా అయిపోతుంది అనేసి. మీరు ఈ వీడియో చూసి మీకు నచ్చితే కనుక ఈ షాప్ వచ్చి విజిట్ చేయండి. సో ఈ వీడియో అయితే ఇంతవరకు ముగిస్తున్నానండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియో కలుద్దాం.